ఇప్పుడు మనం ఎప్పుడెప్పుడా అని 2 గంటల నుంచి ఎండగా ఉన్నా, ఎంతో ఇబ్బందిగా ఉన్నా, గుండెల నిండా నాయకుడి మీద అభిమానం ఎలా ఉంటుందో చూపించిన మా మహిళా సోదరీమణులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి వర్యులు మన కుప్పం ముద్దు బిడ్డ శ్రీ నారా chandrababu naidu గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇదే బెటరా? ఓకేమా,
CM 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 CM. Thank you.
Okay. నాకు ప్లీజ్ తమ్ముళ్ళు, ఈరోజు కుప్పంలో మా చెల్లెల్ని అక్కల్ని చూస్తూ ఉంటే, అక్క చెల్లెళ్ళు చూస్తూ ఉంటే నాకు పాత రోజులు జ్ఞాపకం వస్తున్నాయి. డ్వాక్రా సంఘాలు పెట్టినప్పుడు కొత్తల్లో ఇదే మాదిరిగా మీటింగ్లు పెడితే కొన్ని వేల మంది లక్షల మంది మీటింగ్లకు వచ్చినప్పుడు ఆ రోజు ఏ ఉత్సాహం కనపడిందో దానికంటే ఎక్కువ ఉత్సాహంగా ఉన్నారు. దీనికి మనస్ఫూర్తిగా నా ఆడబిడ్డలందరికీ అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు వేదిక పైన ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు, ఆయన బాగా చదువుకుని ఉన్నతమైన పదవుల్లో రాణించి ఈరోజు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వారు రాజకీయాలకు వచ్చారు. వారిని గట్టిగా మనస్ఫూర్తిగా ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. జిల్లా పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారు, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు కంచర్ల శ్రీకాంత్ గారు, గౌరవనీయులు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి పిఎస్ మునిరత్నం గారు, గౌరవాని శ్రీనివాసులు గారు, డాక్టర్ సురేష్ గారు, అదే మాదిరిగా ఆర్ చంద్రశేఖర్ గారు సమన్వయ కమిటీ కన్వీనర్, ప్రతాప్ గారు, కాదర్ బాషా గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలు అరుణమ్మ గారు, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు అనసూయ గారు, కుప్పం మహిళా మండలి మహిళా అధ్యక్షురాలు వసంతమ్మ గారు, గుడుపల్లి మండల పార్టీ అధ్యక్షురాలు పద్మమ్మ గారు, శాంతిపురం మండల పార్టీ అధ్యక్షురాలు శ్యామల గారు, రామకుప్పం మండల పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి పద్మమ్మ గారు, మున్సిపాలిటీ అధ్యక్షురాలు శారదమ్మ గారు, శ్రీమతి పుష్ప, శకుంతలమ్మ, భారతి త్రిలోక్, స్వాతి, తిరుమగల్, సుగుణమ్మ, చంద్రకళ, అలివేలమ్మ, తిరుపతమ్మ, గాయత్రి, సరస్వతమ్మ, సుందరమ్మ. వేదికలో ఎటు చూసినా వెనక ముందర చుట్టుపక్కలంతా మహిళలే కనపడుస్తున్నారు. ఇది మహిళా సాధికార కోసం తొలి మెట్టు మాత్రమే. నేను ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోమంటున్నా. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఆడబిడ్డల గురించి మాట్లాడిన మొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా అని మీరే ఆలోచించుకోండి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఓటేస్తున్నాం, ఎప్పుడూ మిమ్మల్ని గురించి ఎవ్వరూ మాట్లాడలేదు. మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ ఆలోచించాడు, ఇంట్లో ఇద్దరు బిడ్డలుంటే మగ బిడ్డలకి ఆస్తులు ఇస్తాం, ఆడబిడ్డలు మాత్రం పెళ్లి చేసి బయట పంపిస్తాం, ఇది సబబు కాదని ఆలోచించి ఆస్తిలో హక్కు కేటాయించిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అవునా కాదా? ఈ కాలం చిన్నపిల్లలు ఉన్నారు, మీరంతా ఒకసారి చరిత్ర చదువుకోవాలి. చదువుకోకపోతే చరిత్ర మర్చిపోయినట్టు అవుతుంది. ఈరోజు తల్లిదండ్రులు గాని ఆస్తులో హక్కు ఇవ్వకపోతే దబాయించి పోరాడి అవసరమైతే కోర్టు పోయి కూడా తెచ్చుకునే శక్తి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. రెండోది, మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు చాలా మంది ఇక్కడ మహిళలు ఉన్నారు. ఈరోజు మీరు ఒక్కసారి చూసినప్పుడు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వీళ్ళందరూ వచ్చారంటే ఎంపీటీసీలుగా పోటీ చేశారు, సర్పంచ్లుగా పోటీ చేశారు, జడ్పీటీసీలు అయ్యారు, జిల్లా పరిషత్తులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు. మొట్టమొదటిసారిగా అధికారంలో, ముఖ్యంగా రాజకీయాల్లో 8% రిజర్వేషన్లు కల్పించిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా అక్కడి నుంచి నేను చూశాను, మీరు ఏ పని చేసినా బ్రహ్మాండంగా రాణించారు.
అయితే కొంతమందే వచ్చారు, మెజారిటీ ఇంట్లో నుంచి బయట రాలేదు. మీరు ఎప్పుడూ చెప్పేవాడిని ఒక మాట, చిన్నప్పుడు తల్లిదండ్రుల పైన ఆధారపడతారు, పెద్ద అయితే భర్తల పైన ఆధారపడతారు, మళ్ళీ ముసలి వాళ్ళు అయితే కొడుకుల పైన ఆధారపడతారు. ప్రతిరోజు మగవాళ్ళు అంటారు మిమ్మల్ని, మీకేం తెలియదు, వంట చేయి, మాకు వడ్డించు, పిల్లల్ని చూసుకో, కడవన్నీ మేం చేస్తామనే పరిస్థితి ఆ రోజు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్రంలో ఉండే 2 కోట్ల మంది మహిళలు ఆలోచించుకోవాలి. అప్పుడు నేను చెప్పాను, నా ఆడబిడ్డలు తెలివితేటలు తక్కువ కాదు. చిన్న సరదా సినిమాకు పోవాలంటే భర్త పర్మిషన్ కావాలి, అవునా కాదా? మందుల షాపుకు, మద్యం షాపుకు పోవాలంటే మీ పర్మిషన్ అవసరం లేదు భర్తకు మాత్రం. అంటే మంచి పని చేయాలంటే మీకు పర్మిషన్ కావాలి, చెడ్డ పేరు చేస్తే మాత్రం మగవాడికి పర్మిషన్ అవసరం లేదు. అందుకే నేను ఆలోచించాను, దీనికి మూల కారణం మీకు ఆర్థిక స్వాతంత్రం లేకుండా పోవడం. ఆ ఆర్థిక స్వాతంత్రం ఇవ్వాలని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దేశంలో దాన్ని మొదలుపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేనే పెట్టాను. మీలో చదువుకోని మహిళల్ని ఇంటికొకరిని పెట్టి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశాను, డ్వాక్రా ఉద్యమాన్ని నడిపాను. ఎక్కడికక్కడ మేము తెలివితేటలు చూశాను. అంత మునిపై చాలా మంది ఆ రోజు కొంతమంది ఉంటారు, కొంతమంది కొత్త వాళ్ళు వచ్చారు, అంటే యంగ్స్టర్స్ వచ్చారు. మీరు ఒక్కసారి గుర్తు చేసుకుంటే అందరూ మిమ్మల్ని ఎగతాళి చేసేవారు. తెల్లవారుతూ నిద్రలేసి మీరంతా బ్యాగ్ తీసుకొని పుస్తకాల సంఖ్యలో పెట్టుకుంటే ఈ అమ్మాయికి ఏం పని లేదు, ఊరు తిరుగుతా ఉందంటే, కాదు, ఈ ఆడబిడ్డే నీ ఇల్లు కాపాడుతుందని చెప్పి నిరూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు రూపాయి రూపాయి పొదుపు, దానికి ఎంత పొదుపు చేసేది, నేను అంత డబ్బులు ఇచ్చేవాడిని. ఆఫీసర్లకు అందరికీ చెప్పేవాడిని, మా ఆడబిడ్డలు వస్తారు, జాగ్రత్తగా ఉండండి, అవసరమైతే లేచి సమాధానం చెప్పి అడిగిన పని చేయమని ఆర్డర్స్ ఇచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. బ్రహ్మాండమైన నాయకత్వాన్ని ఇచ్చారు మీరు. మీరు ఆదాయాన్ని సంపాదించారు. మగవాళ్ళు కూడా మోటివేట్ చేసి మీ పిల్లల్ని చదివించారు మీరు. అక్కడి నుంచి మీరు ఇంకొక పక్కన ఆలోచిస్తే పిల్లల్ని చదివించడమే కాకుండా చదువురాని మీ భర్తల దగ్గర కూడా సంతకం పెట్టించే పరిస్థితికి వచ్చారు మీరు ఆ రోజుల్లో. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఈరోజు కొన్ని లక్షల మంది డ్వాక్రా సంఘాల్లో ఉన్నారంటే, కొన్ని లక్షల మంది జీవితాలు బాగుపడ్డాయంటే అది తెలుగుదేశం పార్టీ చొరవని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన నియోజకవర్గంలో ఒకసారి ఆలోచించండి. నేను మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు ఇక్కడ డ్వాక్రా సంఘాలు లేకపోతే ఈరోజు 60,000 మంది సభ్యులు ఉన్నారు దీంట్లో.
250 కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్ ఉంది. ఇలాంటి పథకం చేసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఆడబిడ్డలు ఆర్థికంగా పైకి రావాలంటే పొదుపే కాదు, మహిళలందరికీ ఇంటికి 2 ఆవులు పట్టిస్తే ఆదాయం వస్తుందని ఆలోచించాను. మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను ఇంటికి 2 ఆవులు పట్టిస్తానంటే ప్రతి ఒక్కరిని ఎగతాళి చేశారు. ఎక్కడున్న ఆవులు, పాలు వస్తే ఏం చేస్తారన్నారు. ఏం చేస్తారో చూస్తారని చెప్పి 1000 లీటర్లతో ప్రారంభమైన ఉద్యమం ఈ రోజు ఒక్క కుప్పంలో 4 లక్షల లీటర్ల పాలు సేకరించే పరిస్థితికి వచ్చాం. ఒకప్పుడు చిన్న ఖర్చుకు కావాలంటే మగవాళ్ళు అడగాలి మీరు. 15 రోజులకు మీకు బిల్లు వచ్చేస్తుంది. ఏ పాల ఫ్యాక్టరీ అయినా మీ ఇంటికి వచ్చి మీ అకౌంట్లో వేస్తున్నారా లేదా ఈరోజు డబ్బులు? ఇప్పుడు 4 గంటలైతే మళ్ళీ వెళ్ళిపోవాలి 5 గంటలకు పాలు పెట్టడానికి. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మిమ్మల్ని ఆర్థికంగా పైకి తేవడానికి వేసిన మొదటి అడుగు పాడి పరిశ్రమకు ప్రోత్సాహం. ఈరోజు బ్రహ్మాండంగా మీరు చేస్తున్నారు, అది నాకెంతో గర్వకారణం. అదేవిధంగా ఆలోచించాను, మా తల్లిని చూశాను నేను. మా తల్లిని చూస్తే కట్టెలు పొయ్యి, ఆ రోజు మీకు కూడా అందరికీ కట్టెలు పొయ్యలే, అప్పుడు గ్యాసే రాలా. ఎవరన్నా గ్యాస్ వేసుకున్న వాళ్ళు టౌన్స్లో కొన్ని కుటుంబాలకే పరిమితం అయ్యేది. అప్పుడు నేను ఆలోచించాను, కట్టెల పొయ్యిలు పోవాలి, వంట గ్యాస్ రావాలని దీపం పెట్టి మీ అందరికీ వంట గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను అప్పుడప్పుడు చెప్పేవాడిని, ఇప్పుడు మగవాళ్ళు కూడా వంట చేయొచ్చని. ఎందుకంటే కట్టెల పొయ్యి కాబట్టి ఊత్తా కూర్చోవాలి. ఇప్పుడు ఆ బాధ లేదు మీకు. మగవాళ్ళు కూడా మీరు బయట వస్తే, మీ పనులు చూసుకొని వస్తే కాఫీ పెట్టడం నేర్పిస్తే కాఫీ పెడతారు, బిర్యానీ కూడా చేస్తారు. ఒక విధంగా అది మంచిది కూడా, ఆరోగ్యానికి కూడా మంచిది. అలాంటి వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. అక్కడి నుంచి మీరు ఒకసారి ఆలోచిస్తే మన నియోజకవర్గంలో మరుగుదొడ్లు లేకుండా తెల్లవారుతూ ఉదయం నిద్రలేస్తే మరుగుదొడ్డు కోసం ఎక్కడన్నా పొలాల్లో పోతే మళ్ళీ సాయంత్రం వరకు పోవాలంటే అవమానంగా భావించేవారు. అప్పుడే నేను ఆత్మగౌరవం పెట్టి కంపల్సరీగా ప్రతి ఒక్క ఇంటికి మరుగుదొడ్డు ఉండాలి, మా ఆడబిడ్డల ఆత్మగౌరవం కాపాడాలని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్క మీరు చూస్తే మధ్యాహ్న భోజన పథకం తీసుకొచ్చాం, అందులో కూడా ఆడబిడ్డలకే ఇచ్చాను. ఇంటి జాగాలు, అంగన్వాడీ, రేషన్ షాపులు ఏది చూసినా మీ పేరుతోనే ఇచ్చాను. నీళ్లు కూడా మీరు ఆలోచిస్తే చాలా సమస్యలు వస్తున్నాయని ప్రొటెక్టెడ్ వాటర్ స్కీములు పెట్టి ట్యాంకులు కట్టి మీకు సమయం ఆదా కావాలని నీళ్లన్నీ కూడా ఇచ్చాం. అదే మాదిరిగా మినరల్ వాటర్ కూడా మనం ప్రొవైడ్ చేశాం. పాడి పరిశ్రమ అభివృద్ధి చేశాం. పెన్షన్ కూడా నేను అదే మాదిరిగా మీ అందరికీ, ఆడబిడ్డలందరికీ కడాన వితంతువుల పింఛనిచ్చాం. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒంటరి మహిళకు కూడా పింఛనిచ్చాం. అంటే ఎవరికి ఆదాయం లేదో అలాంటి ఆడబిడ్డలకి చంద్రన్న ఒక ఆధారంగా ఉండాలనే ఉద్దేశంతోనే అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఇక్కడ పిల్లలు ఉన్నారు. నేను ఆ రోజు ఆలోచించాను, మగ పిల్లలు సైకిల్ ఎక్కి తిరుగుతూ ఉంటారు, ఆడపిల్లలు మాత్రమే ఆడపిల్లలు కాబట్టి మేము సైకిల్ కాకుండా నడిచే తిరుగుతా అనేవాళ్ళు. నేను ఆలోచించాను, మగ పిల్లలు కూడా అసూయపడే విధంగా మా ఆడపిల్లలకు సైకిళ్ళు ఇవ్వాలని స్కూలుకు పోయే పిల్లలందరికీ సైకిళ్ళు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రయాణానికే కాదు, ధైర్యానికి చిహ్నం. మగవాళ్లే కాదు, మగపిల్లలే కాదు, ఆడపిల్లలు కూడా ఈ పనులు చేయగలుగుతారని నిరూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలాంటి కార్యక్రమాలు చేయడమే కాకుండా నేను ఉద్యోగాల్లో మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఆ రోజు ఒకటే ఆలోచించాను, గవర్నమెంట్ ఉద్యోగాల్లో అదే మాదిరిగా ప్రైవేట్ ఉద్యోగాల్లో ఎన్నిట్ల ఉద్యోగాల్లో 33% రిజర్వేషన్లు పెట్టాం. చాలామంది నన్ను అన్నారు, మీరు అన్నిట్లో ఉద్యోగాలు పెడతారు, పోలీస్ కానిస్టేబుల్ చేస్తారా అని అడిగారు. కాదు, పోలీస్ కానిస్టేబుల్ చేపిస్తా, ఎస్ఐలు చేస్తా, ఎస్ఐలు చేస్తారు, సిఐలు అవుతారు, ఎస్పీలు కూడా సమర్థవంతంగా ఆడబిడ్డలు పనిచేస్తారని నిరూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కడాన ఆర్టీసీ డ్రైవర్లు పెట్టాను నేను, కండక్టర్లు పెట్టా. ఈరోజు ఆర్టీసీలో కండక్టర్లు ఉన్నారంటే అది నేను పెట్టింది, నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో పెట్టింది. నేను అనుకున్న పని ఒకటే మీరు చేయలేదు, ఆర్టీసీ డ్రైవర్లుగా మీరు పనిచేయాలనుకున్నారు కానీ అది ఒకటే మిగిలిపోయింది. ఇక్కడ అన్నీ మీరు చేయగలిగారు. కొన్ని దేశాల్లో ట్యాక్సీలన్నీ కూడా ఆడబిడ్డలే తోలుతున్నారు. అందుకే నేను ఇలాంటి ఏ పనైనా ఆడబిడ్డలు చేయగలుగుతారని నిరూపించాలని ముందుకు పోయాం. అందులో మీరు చూస్తే ప్రతి ఒక్క కిలోమీటర్ మన కుప్పంలో స్కూల్సే ఉండేటివి కాదు. ఉద్యోగాలకు రావాలంటే బయట వాళ్ళు రావాలి, వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు. సగం స్కూళ్ళన్నీ ఖాళీలు ఉండేటివి. అక్కడి నుంచి ప్రారంభించి ప్రతి ఒక్క కిలోమీటర్కి ఎలిమెంటరీ స్కూల్ పెట్టాం, 3 కిలోమీటర్లు అప్పర్ ప్రైమరీ స్కూల్ పెట్టాం, మండలానికి హై స్కూల్ పెట్టాం, ఒక రెవెన్యూ డివిజన్ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టి, మెడికల్ కాలేజీలు పెట్టి మన పిల్లల్ని బాగా చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మీరు బ్రహ్మాండంగా చదివే పరిస్థితికి వచ్చారు. ఉద్యోగాల్లో కాలేజీలో రిజర్వేషన్లు పెట్టాం. దీనివల్ల ఒకప్పుడు వరకట్నం ఉంది, ఇప్పుడు నేను హామీ ఇస్తున్నా, రివర్స్ కట్నం ఇస్తున్నారు. మగ పిల్లలు డబ్బులు ఇచ్చి ఆడపిల్లల్ని పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసాయి.
అంటే ఇవన్నీ కూడా మీరు చూసుకున్నప్పుడు ఒక నమ్మకాన్ని కల్పించడం, మీకు ప్రోత్సాహం ఇవ్వడం, మిమ్మల్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చాం. దానివల్ల ఇవన్నీ మనకు జరిగాయి. ఇంకో పక్క మీరు చూస్తే ఆర్థిక సాయం కూడా పెద్ద ఎత్తున చేశాం. పసుపు కుంకుమ పైన దగ్గర దగ్గర 8,500 కోట్లు ఇచ్చాం. రుణమాఫీ కింద కూడా ఒక 10,000 కోట్ల రూపాయలు మనం చేశాం. 30 సంవత్సరాలు పైబడిన అందరి మహిళల్ని హెల్త్ చెకప్ పేరుతో 11 రకాల వైద్య పరీక్షల కోసం ప్రోత్సాహం ఇచ్చాం. అన్న అమృత హస్తం కింద లక్షల మంది గర్భిణీ స్త్రీలకి, బాలింతలకు పౌష్టికాహారం ఇచ్చాం. ఎన్టీఆర్ బేబీ కిట్లు ఇచ్చాం. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పెట్టాం. బాలామృతం తీసుకొచ్చాం. గర్భిణీ స్త్రీలకు 5,500 రూపాయలు ఇచ్చి ఆ సమయంలో జాగ్రత్తలు తీసుకోమని చెప్పాం. ఇవన్నీ కూడా మీరు చూస్తే నాకు మా ఆడబిడ్డలపై నుండే ప్రత్యేకమైన ప్రేమతో ఇంట్లో వాళ్ళు సరిగా చూసుకోకపోయినా మేము చూసుకోవాలని ఒక్క విషయం మీరు చూస్తే ఆ రోజు పెళ్లి కానుకలు ఇచ్చాం. ఇంకో పక్క సామూహిక శ్రీమంతాలు కూడా చేయించాం. ప్రతి ఒక్క ఆడబిడ్డ బిడ్డకు జన్మిచ్చే ముందు గుర్తింపు ఉండాలని కోరుకుంటారు. మీ కుటుంబం గుర్తించకపోయినా నేను అన్నగా గుర్తించాలనే ఉద్దేశంతో ఆడబిడ్డలకు శ్రీమంతాలు కూడా చేయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతున్నా, ఇప్పుడున్నాయా ఇవన్నీ? ఏ స్కీమ్ అయినా ఉందా తల్లి ఈరోజు? నేను ఆడబిడ్డలకు అది చేశా, ఇది ఏం చేశావు నువ్వు? నేను అందుకే చెప్తున్నా మీ అందరికీ, నేను మిమ్మల్ని నమ్మా, ఒక అన్నగా నన్ను ఆరాధించారు, ఆశీర్వదించారు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆడబిడ్డలు ఆదర్శంగా తయారు చేసే బాధ్యత నాది. అందుకే ఈరోజు చూస్తే ఒక కొత్త స్కీమ్కి శ్రీకారం చుట్టాం. ఆ స్కీములో ప్రతి ఒక్క ఆడబిడ్డ కోరుతున్నా, ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు 1,500 రూపాయలు మీ అకౌంట్లో వేసే బాధ్యత, ఆడబిడ్డ నిధి కింద ఇచ్చే బాధ్యత నాది. ఎవ్వరూ మధ్యవర్తులు లేరు, నేరుగా వస్తుంది. ఎవ్వరిపైన ఆధారపడద్దండి. ఈ డబ్బులు మీరు ఉపయోగించుకొని మీరు ఏ పని చేయాలన్నా చేసుకునే స్వేచ్ఛనిస్తాను. ఎంతమంది పిల్లలుంటే తల్లికి వందనం కింద అందరికీ 15,000 రూపాయలు చొప్పున మీ అకౌంట్లో వేసే బాధ్యత తెలుగుదేశం పార్టీది.
అదే మరిగా మిత్రపక్షాలని ఎన్డీఏది. మూడోది, గ్యాస్ ధరలు పెంచేశారు, ధరలన్నీ పెరిగిపోయినాయి. ఏమమ్మా, ఏదైనా కొనే పరిస్థితులు మీరున్నారా? అన్నీ పెరిగాయా లేదా? నేనేమన్నా తప్పు చెప్తున్నానా? అన్ని ధరలు పెరిగాయి. పెట్రోల్ 76 రూపాయల నుంచి 111 అయిపోయింది. డీజిల్ పెరిగింది, బియ్యం పెరిగింది, కందిపప్పు పెరిగింది, చింతపండు పెరిగింది, వంట నూనె పెరిగింది, పంచదార పెరిగింది, గ్యాస్ సిలిండర్ పెరిగింది, కరెంటు బిల్లు పెరిగిపోయినాయి. మద్యం అయితే ఇంక దానికి రెక్కలు వచ్చాయి. 60 రూపాయలు మా తమ్ముళ్ళు మద్యం అంటే మాత్రం గట్టిగా ఏళ్ళేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి ధరలు తగ్గించాలి. విపరీతంగా పెంచేసి 60 రూపాయల నుంచి 200 రూపాయలు చేసి దాంట్లో 100 రూపాయలు దోచేసిన వ్యక్తి జలగన్న, ఈ జగన్మోహన్ రెడ్డి. నాసిరకం మద్యం పెట్టి మా ఆడబిడ్డల బొట్లు తెంచేసిన, తాళి బొట్టు తెంచేసిన వ్యక్తి ఈ జలగన్న. అవునా కాదా? ఎక్కడికి పోతున్నావు? నాసిరకం మద్యం ఇస్తావా? ఆడబిడ్డల మంగళసూత్రాలు తెంచేస్తావా నువ్వు? అడిగితే చెప్పవా? ఎందుకు జే బ్రాండ్ ఇచ్చావంటే చెప్పడు, అడిగితే దాడి చేస్తానంటాడు. అందుకే చెప్తున్నా, 40 రోజుల తర్వాత, 50 రోజుల తర్వాత మళ్ళీ నాణ్యమైన మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అది కూడా జరుగుతుంది. ఇతను చేసే పని మీకిచ్చేది 10 రూపాయలు, దోచేది 100 రూపాయలు. అదే జలగ మనకు తెలియనే తెలియదు. ఒక్కసారి జలగ్గానే మన దగ్గర చేరితే రక్తం తాగుతానే ఉంటుంది. అవునా కాదా? మన కుప్పంలో ఎన్ని దౌర్జన్యాలు జరిగాయో చూస్తున్నారా మీరు? మొత్తం రాళ్ళు కూడా దోచేశారు, అవునా కాదా? మట్టి కూడా దోచుకున్నారు, ఇసుక మింగేశారు. ఏం చెప్పాలి, నాకైతే అనిపిస్తుంది ఇలాంటి రౌడీలు చూస్తే నాకు అనిపిస్తుంది, కబద్దార్ జాగ్రత్తగా ఉండండి, రోజు వస్తుంది బజార్లో నిలబెడతా మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అందుకే ఈరోజు మా ఆడబిడ్డలు కోరుతున్నాను, ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్క బూత్కి 1+5 మెంబర్స్ వచ్చారు, 5 మంది, నలుగురు 5 మంది ఇక్కడికి వచ్చారు. అట్లా లెక్కేసుకుంటే 1000 మంది రావాలి. ఈరోజు 4000 మంది వచ్చారు ఈ మీటింగ్కి. పిలిచిన దానికంటే 4 గింతలు ఎక్కువ వచ్చారు. అంటే ఈ రాష్ట్రంలో మహిళలంతా ఏకపక్షమే, అదే తెలుగుదేశం, అదే మిత్రపక్షం. అవునా కాదా? మీరు అనుకుంటే ఎవరన్నా తట్టుకుంటారమ్మా? మీ ఇంట్లో మగవాళ్ళు ఓటేయకపోతే తిండి పెట్టడం మానేయండి.
ఆ రోజు ఎన్నికల రోజు చెప్పండి, తెలుగుదేశానికి ఓటేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి తెలుగుదేశానికి ఓటేసిరా, ఇంట్లోకి రానిస్తాం, భోజనం పెడతామని మీరు చెప్తే ఎక్కడికి పోరు, మీ దారికి వస్తారు. అవునా కాదా? చేస్తారా లేదా? చేతన చేస్తారా లేదా? ఏమమ్మా మీరు చూశారు, నాలాంటి వాడినే ఇన్నిసార్లు ఎదించారంటే చూశారా మీరు? అసెంబ్లీలో నన్ను తిడతారు. ఎప్పుడూ రాజకీయాల్లోకి రానటువంటి మా మిస్సెస్ని అవమానిస్తారు. ఏ ఆడబిడ్డ అయినా ఆలోచించేది వ్యక్తిగత విమర్శలు ఎవరు భరించరు. అలాంటిది ఎప్పుడు కూడా బయట రాని మహిళల గురించి విమర్శించినప్పుడు నేను కూడా ఒక మనిషి కాబట్టి నేను కూడా బాధపడ్డా. ఆ రోజు చెప్పా, ఒక మాట చెప్పా, ఇది కౌరవ సభ, మళ్ళీ క్షేత్రస్థాయిలో గెలిచి గౌరవ సభ చేసి ఈ అడుగులో అడుగు పెడతా ముఖ్యమంత్రిగా అని చెప్పాను ఆ రోజే. ఆ మాటతోనే బయట వచ్చా, మళ్ళీ నేను వెళ్ళా. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా మా ఆడబిడ్డల్ని, మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఏం చేయాలి? 40 రోజులు మీరు కష్టపడాలి. కష్టపడతారా లేదమ్మా అని అడుగుతున్నా.